ముందు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటది, మన ప్రాంతం ఏం చేసుకుంటే బాగుంటది అనే విషయాల మీద దృష్టి పెట్టి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అంతేగాని రాజకీయ లబ్ధి కోసం, మీ రాజకీయ మనుగడ కోసం ఇక్కడ ప్రజల జీవితాలతో ఆడుకోవాలని చూడటం దుర్మార్గం. పొదిలి మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అమ్మా ఇప్పటికైనా గ్రహించండి దుర్మార్గమైనటువంటి దుర్మార్గపు ఆలోచనల్ని. ఇకనైనా వాస్తవాలు గ్రహించండి. ఎవరు దుర్మార్గులు, ఎవరు మీ జీవితాలను పణంగా పెట్టి ఆడుకో ఆడుకోవాలనుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలనుకుంటున్నారు, ఇవి ఆలో ఇవి ఆలోచన చేయండి మన ప్రజల్ని కోరుతా ఉన్నా. మన పిల్లలు బాగుండాలని, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఈరోజు ఈ ఉమ్మడి జిల్లా అభివృద్ధికి కష్టపడి పనిచేసాం. రేపు రిలయన్స్ ఇక్కడ తెచ్చాం, రేపు అక్కడ రామాయపట్నంలో పోర్టు తెస్తా ఉన్నాం, బీపీసీఎల్ తెస్తా ఉన్నాం. దగ్గర దగ్గర లక్ష మందికి ఈ జిల్లాలో ఉద్యోగాలు ఇప్పించబోతా ఉన్నాం. దాంట్లో మన పిల్లలు ఉంటారు, నా పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. జిల్లా వస్తే మురుగుందా అంటారు. మీకు ఆడ మనుషుల పశువుల అని అడగాలి మనం అడిగితే. జిల్లా వస్తే లబ్ధి లబ్ధి ఎవరికయ్యా? మన పిల్లలకు ఉద్యోగాలు రావా? మన పిల్లలు పరిశ్రమలు వస్తే రేపు ఉద్యోగాలు దొరకవా? ఈరోజు గంజాయిలకు బానిసలు చేశారు మీరు. ఈరోజు ఏమైనా గంజాయి దొరికేలా చేస్తున్నామా మేము? మేము మా పోలీసులు, మా మా పెద్ద ఆయన కరుడు కట్టిన తీవ్రవాదులు మరి పనిచేస్తున్నాం. కరుడు కట్టినటువంటి నాయకులు మారిగా పనిచేసి గంజాయి లేకుండా చేసి ఈ యొక్క యువతకి ఉపాధి చూపించాలని తాపత్రయపడి కష్టపడి పనిచేస్తాం. మేము చేసేటువంటి పనిని అప్రిషియేట్ చేయండి. అప్రిషియేట్ చేయటం అనేది మీ అభిమతం కాదు, మీ మీ ఒంట్లో అటువంటిది మెచ్చుకోవటం అనేది ఉండదు. కాబట్టి కామ్గా ఉండండి. మేమేమైనా తప్పులు చేస్తే అయ్యా పలానా సార్ తప్పులు చేస్తున్నారు అప్పుడు రోడ్డు ఎక్కండి. అలా చేస్తే ఏడన్నా రాజకీయంగా నిలబడతారు. కానీ ఎప్పుడూ ప్రజల్ని మనోభావాలు రెచ్చగొట్టి మనోభావాలతో ఆటలాడుకుందామని చూస్తే అది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా ప్రజలు భావిస్తారు, ప్రజలు గ్రహిస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ, ఎక్కడికి పొదిలికొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఒక్క అడుగు కూడా అవతల నియోజకవర్గంలో పోదు. ఈ నియోజకవర్గంలో ఉన్నది ఈ నియోజకవర్గంలోనే ఉంటది, ఈ నియోజకవర్గ బార్డర్ ఈ నియోజకవర్గంలోనే ఉంటది, ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఈ నియోజకవర్గానికే వస్తాయి. మీరేమి ఛాన్స్ మీకు ఛాన్స్ ఇస్తామన్నటువంటి భావన అయితే మీరు పెట్టుకోవద్దని చెప్పి మీ అందరికీ చేతులు జోడించి మొక్కుతూ మీ బుద్ధి మారాలని ఆ దేవునికి కూడా ఒక నమస్కారం మా అందరి తరఫున చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.